నమస్తే, welcome to Sravya T V. Today బులెటిన్లోని update చూద్దాం. నారాయణఖేడ్ మున్సిపల్ కమిషనర్కు వ్యతిరేకంగా కార్మికుల నిరసన, వేతనం పెంచాలని కార్మికుల డిమాండ్. జేఎన్ వన్ను ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలి కేంద్ర ఆరోగ్య మంత్రి. అన్ని రాష్ట్రాలకు హెచ్చరికలు జారీ చేసిన కేంద్ర ప్రభుత్వం. డ్రగ్స్ సప్లయర్స్ కస్టమర్లకు డీజీపీ రవిగుప్తా వార్నింగ్. హైదరాబాద్ సిటీని డ్రగ్స్ ఫ్రీ సిటీగా చేయాలన్న డీజీపీ. మహాలక్ష్మి ఆలయంలో చరణ్ దంపతుల ప్రత్యేక పూజలు, కుమార్తె క్లీంకారతో కలిసి అమ్మవారి దర్శనం. Satwik-Chirag జోడీకి khel ratna award, మహమ్మద్ షమీకి అవార్డు ప్రకటించిన కేంద్రం. విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ అమలు చేయాలి. కోనసీమ జిల్లా కొత్తపేటలో ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘం ధర్నా. బిగ్ బాస్ విన్నర్ పల్లవి ప్రశాంత్ కు రిమాండ్, చంచల్గూడ జైలుకు తరలించిన పోలీసులు. సరి అయిన వసతులు లేని అలంపూర్లో ఓ కళాశాల, విద్యార్థుల నుండి అధిక ఫీజులు వసూలు చేస్తున్నారని తల్లిదండ్రుల ఆవేదన. తబ్లీగీ జమాత్కు తెలంగాణ ప్రభుత్వ నిధులు మంజూరు, బగ్గుమన్న బండి సంజయ్. అయోధ్య శ్రీరామ మందిర ప్రారంభోత్సవానికి భారీ ఎత్తున ఏర్పాట్లు, కార్యక్రమం కోసం నూట ఎనిమిది అడుగుల పొడవున్న అగరబత్తి తయారీ. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ పట్టణంలో మున్సిపల్ కమిషనర్కు వ్యతిరేకంగా సిఐటియు ఆధ్వర్యంలో మున్సిపల్ కార్మికులు నిరసన చేపట్టారు. మున్సిపాలిటీలో మొత్తం ఎనభై రెండు మంది కార్మిక సిబ్బంది ఉండగా కేవలం ఇద్దరికి మాత్రమే జీతాలు ఎలా పెంచుతారని ఆందోళన నిర్వహించారు. అందరికీ సమాన వేతనాలు ఇవ్వాలని యూనియన్ లీడర్ సాయిలు డిమాండ్ చేశారు. లేదంటే మరో రెండు రోజుల్లో సమ్మెను ప్రారంభిస్తామని హెచ్చరించారు. ఇదే విషయమై శ్రావ్య టీవీ స్థానిక మున్సిపల్ కమిషనర్ మల్లారెడ్డిని వివరణ కోరగా ప్రతి నెల ఒకటో తారీఖునే అందరికీ జీతాలు చెల్లిస్తున్నామన్నారు. పై స్థాయి సిబ్బందికి క్రింది స్థాయి సిబ్బందికి ఒకే రకమైన శాలరీ ఇవ్వడం కరెక్ట్ పద్ధతి కాదన్నారు. జిల్లా కలెక్టర్, ఎమ్మెల్యే మరియు చైర్మన్లతో చర్చించి త్వరలో నిర్ణయం తీసుకుంటామని చెప్పారు.
నారాయణఖేడ్లో ఇక్కడ ము- మున్సిపల్ కార్మిక సిబ్బంది వచ్చేసి గత వారం రోజులుగా నిరసన తెలియజేస్తున్నారు. ఇక్కడ మీకు వ్యతిరేకంగా వచ్చేసి మీరు ఒక పక్షపాత ధోరణి అవమ అవలంబిస్తున్నారని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు అసలు ఇంతకు ఎందుకు జరుగుతుంది ఈ విధంగా ఇక్కడ?
అది ఎలాంటి లేదు సార్. మనకు పురపాలక సంఘం చట్ట ప్రకారం ఎవ్రీ మంత్ వేరే పురపాలక సంఘాలలో సాలరీస్ కూడా రెండు నెలలు మూడు నెలలు పెండింగ్ ఉన్నాయి సార్. మన దగ్గర ఎవ్రీ మంత్ ఫస్ట్ నాడే ఇస్తున్నాం, ఎలాంటి ఇబ్బంది లేదు. కాకపోతే వాళ్ళు ఎన్హాన్స్మెంట్స్ అంటే government two two thousand sixteen G O ప్రకారం ఇంప్లిమెంట్ చేయమన్నారు. అయితే మన దగ్గర ఆర్థిక పరిస్థితి బాగాలేదు. రాష్ట్రంలో ఏ మున్సిపాలిటీ కూడా ఇవాళ కూడా టూ థౌజండ్ సిక్స్టీన్ది అమలు చేయలేదు. మనకు మొన్న ఇంతకుముందు మేలో ఒకటి వచ్చింది, వాళ్ళకు ఉన్న ఎగ్జిస్టింగ్ దాని మీదకి వెళ్ళి వెయ్యి రూపాయలు పెంచు అంటే ఆల్రెడీ వెయ్యి రూపాయలు కూడా పెంచడం జరిగింది.
కానీ వాళ్ళు వేతనం కనుక పెంచకుంటే మరో రెండు మూడు రోజుల్లో సమ్మె కూడా చేస్తామని చెప్పి వాళ్ళు హెచ్చరిస్తున్నారు. దీనిపైన మీ అభిప్రాయం చెప్పండి.
ఇప్పుడు గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఏది ఉంటే దాని ప్రకారం చేస్తారు. దీనికి మాకు జిల్లా కలెక్టర్ గారు ఉన్నారు, ఎమ్మెల్యే గారు ఉన్నారు, చైర్మన్ గారు ఉన్నారు, వాళ్ళతోని డిస్కస్ చేసి వాళ్ళది ఏది ఉంటే చేస్తాం. ఎందుకంటే మన మీటింగ్లో కూడా మన గౌరవ సభ్యులు కూడా గౌరవ వాళ్ళు అన్నారు, మనకు ఆదాయం మొత్తం సాలరీస్కే పోతుంది. దానిలో కొంతమంది ఎవరైతే కొంచెము పని చేయని వాళ్ళు ఉన్నారో, కొంచెము వాళ్ళు ఉన్నారో వాళ్ళను కూడా కొంచెము పక్క పెడితే మనకు కొద్దిగా ఇంప్రూవ్మెంట్ అవుతుంది.
ఇదండి నారాయణఖేడ్ మున్సిపల్ కార్మిక సిబ్బంది కమిషనర్కు వ్యతిరేకంగా నిరసన వ్యక్తం చేస్తున్నందుకు మన శ్రావ్య టీవీ వచ్చేసి ఇక్కడ నారాయణఖేడ్ మున్సిపల్ కమిషనర్ మల్లారెడ్డి గారిని సంప్రదించగా ఆయన వివరణ కూడా ఇవ్వడం జరిగింది. నారాయణఖేడ్ నుంచి Sita Bhupal, over to studio.
Corona sub variant J N one వ్యాప్తి నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. ఈ నేపథ్యంలో కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి డాక్టర్ మన్సుఖ్ మాండవీయ నేతృత్వంలో కరోనా ప్రభావిత రాష్ట్రాల ఆరోగ్య శాఖ మంత్రులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా మన్సుఖ్ మాండవీయ మాట్లాడుతూ కరోనా సబ్ వేరియంట్ జేఎన్ వన్ను ఎదుర్కొనేందుకు అన్ని రకాలుగా సిద్ధంగా ఉండాలని సూచించారు. అయితే ఈ వైరస్ పై ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు. ప్రతి మూడు నెలలకు ఒకసారి ప్రభుత్వ ఆసుపత్రుల్లో మాక్ డ్రిల్ నిర్వహించాలన్నారు. రాష్ట్రాలకు కేంద్ర ప్రభుత్వం అన్ని విధాల సంపూర్ణ సహకారం అందిస్తామని మాండవీయ అన్నారు. మత్తు పదార్థాలు సరఫరా చేసే ముఠాలు, వాటిని ఉపయోగించే కస్టమర్లకు తెలంగాణ కొత్త డీజీపీ రవిగుప్తా వార్నింగ్ ఇచ్చారు. రాష్ట్రంలో ఎవరైనా డ్రగ్స్ సరఫరా చేసినా వాటిని ఉపయోగించినా పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించారు. డ్రగ్స్ నిర్మూలనలో రాష్ట్ర ప్రజలంతా కలిసి పోరాడదామన్న ఆయన ప్రభుత్వం రాష్ట్రాన్ని డ్రగ్స్ రహితంగా మార్చేందుకు కృషి చేస్తుందన్నారు. కొన్ని పబ్లలో డ్రగ్స్ వాడుతున్నారని, అది వెంటనే ఆపేయకపోతే కఠిన చర్యలుంటాయన్నారు. హైదరాబాద్ సిటీని డ్రగ్స్ ఫ్రీ సిటీగా చేయాలన్న లక్ష్యంతో ప్రభుత్వం పనిచేస్తుందని డీజీపీ తెలిపారు. Mega power star Ram Charan, Upasana దంపతులు ముంబైలో సందడి చేశారు. కుటుంబంతో కలిసి ఇక్కడి సుప్రసిద్ధ మహాలక్ష్మి ఆలయాన్ని సందర్శించారు. భార్య ఉపాసన, కుమార్తె క్లీంకారాలతో కలిసి అమ్మవారి దర్శనం చేసుకున్నారు. సాధారణ దుస్తుల్లో ఆలయానికి వచ్చిన రామ్ చరణ్, ఉపాసన దంపతులు అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. వారికి ఆలయ అర్చకులు తీర్థ ప్రసాదాలు అందించారు. క్లీంకార పుట్టి ఆరు నెలలు అయిన సందర్భంగా రామ్ చరణ్, ఉపాసన తమ కుమార్తెకు అమ్మవారి ఆశీస్సుల కోసం ముంబైకి వచ్చినట్టు తెలిపారు. రామ్ చరణ్ రాకతో ఆలయం వద్ద కోలాహలం నెలకొంది. క్రీడాకారులకు అందజేసే అత్యున్నత పురస్కారమైన మేజర్ ధ్యాన్ చంద్ khel ratna award భారత బ్యాడ్మింటన్ ద్వయం చిరాగ్ చంద్రశేఖర్ శెట్టి, రంకిరెడ్డి సాత్విక్ సాయిరాజులకు దక్కింది. టీమిండియా బౌలర్ మహ్మద్ షమీకి కేంద్రం అర్జున అవార్డు ప్రకటించింది. అతడితో పాటు వివిధ ఆటల్లో ప్రతిభ చూపిన మరో ఇరవై ఆరు మంది ఆటగాళ్లకు ఈ అవార్డు వరించింది. ఏపీకి చెందిన టీమిండియా అంధుల cricket కెప్టెన్ ఇల్లూరి అజయ్ కుమార్ రెడ్డి ఈ అవార్డుకు ఎంపికయ్యారు. పవన్ కుమార్ కబడ్డీ, సునీల్ కుమార్ రెజ్లింగ్, వైశాలి చెస్ అవార్డుకు ఎంపికయ్యారు. త్వరలో వీరికి రాష్ట్రపతి అవార్డు అందిస్తారు. తెలంగాణలోని నిజామాబాద్కు చెందిన బాక్సర్ మహమ్మద్ హుసాముద్దీన్ కూడా అర్జున అవార్డు పొందిన జాబితాలో ఉన్నాడు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
ఔటర్ రింగ్ రోడ్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు బెంగళూరు హైవేకి ఆనుకొని ఎంఎస్ఎన్ ల్యాబ్స్ కి ఎదురుగా మనకి స్పెక్ట్రాసిటీ గేటెడ్ కమ్యూనిటీలో two B H K individual houses sale కి రెడీగా ఉన్నాయండి. వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్ లో సువిశాలమైన ప్రదేశంలో ఈ గేటెడ్ కమ్యూనిటీ అన్ని సౌకర్యాలతో టూ బిహెచ్కే హౌస్ నలభై ఐదు లక్షలకే మీ సొంతం చేసుకోండి. మరిన్ని వివరాల కోసం మమ్మల్ని సంప్రదించండి.
Welcome back. P G విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ అమలు చేయాలని, జీవో సెవెంటీ సెవెన్ రద్దు చేయాలని అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేటలో ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘం నాయకులు ధర్నా నిర్వహించారు. ప్రభుత్వ సాంఘిక సంక్షేమ హాస్టల్లో మౌలిక సదుపాయాలు కల్పించాలని వారు డిమాండ్ చేశారు. పెరిగిన ధరలకు అనుగుణంగా మెస్ ఛార్జీలు, కాస్మోటిక్ ఛార్జీలు పెంచాలని, మెనూ ప్రకారం నాణ్యమైన భోజనం అందించాలన్నారు. ఖాళీగా ఉన్న కమాటీ వాచ్మెన్, కుక్, వార్డెన్ పోస్టులు వెంటనే భర్తీ చేయాలన్నారు. డిగ్రీ విద్యార్థులకు ఆన్లైన్ అడ్మిషన్ విధానం రద్దు చేసి ఆఫ్లైన్ అడ్మిషన్ విధానం అమలు చేయాలని తెలిపారు. తద్వారా ప్రభుత్వ డిగ్రీ కళాశాలల్లో అడ్మిషన్ తీసుకోవడానికి కళాశాల ప్రిన్సిపాల్కి స్వయం ప్రతిపత్తి ఉంటుందని వారు అన్నారు. అనంతరం కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా convener Ravikumar, co convener Venkat, జిల్లా కమిటీ నాయకులు పవన్, భాను కార్తీక్, వినయ్ కమల్ విద్యార్థులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ప్రభుత్వ హాస్టల్లో మౌలిక సదుపాయాలు విద్యార్థులకు కల్పించాలని, అలాగే విద్యార్థులకు బెడ్స్, దుప్పట్లు, దిండ్లు ప్రభుత్వం వెంటనే అందించాలని చెప్పేసి, వాళ్ళకి మెస్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు ఇప్పుడు పెరిగిన ధరలకు అనుగుణంగా వాళ్ళకి పెంచాలని చెప్పేసి, క్వాలిటీ ఫుడ్ అందించాలని చెప్పి, అలాగే హాస్టల్లో ఖాళీగా ఉన్నటువంటి వాచ్మెన్, కుక్, వార్డ్మెన్ పోస్టులను వెంటనే భర్తీ చేయాలని చెప్పేసి ఈ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ ఆఫీస్ వద్ద ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ అఖిల భారత విద్యార్థి సమాఖ్యగా మేము ఇక్కడ నిరసన వ్యక్తం చేస్తున్నాము. అలాగే డిగ్రీ విద్యార్థులకు ఆన్లైన్ అడ్మిషన్ విధానం రద్దు చేసి ఆఫ్లైన్ అడ్మిషన్ విధానం అమలు చేయాలి. అలా అయితేనే అడ్మిషన్లు పెరుగుతాయని, ఎందుకంటే ఆన్లైన్ అడ్మిషన్ వల్ల ఎంతో మంది విద్యార్థులు అప్లై చేసుకోలేక, కాలేజీలు స్వయం ప్రతిపత్తి లేక, వారు కొత్త స్టూడెంట్స్ తీసుకోవడానికి అవకాశం లేక అడ్మిషన్ జరగట్లేదు. ఆ రకంగా ప్రభుత్వ విద్య నీరు గారిపోతుంది. కాబట్టి మనం ఆఫ్లైన్ అడ్మిషన్ విధానాన్ని కావాలని చెప్పేసి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ గా డిమాండ్ చేస్తున్నాము. అలాగే డిగ్రీ కంప్లీట్ అయిపోయిన విద్యార్థులు పీజీ చదువుకోవడం కోసం ఫీజు రియంబర్స్మెంట్స్ లేక పీజీ చదువుకోవడానికి అవకాశం దొరకట్లేదు. అలాగే పీజీ జాయిన్ అయిపోయి ఫీజు రియంబర్స్మెంట్స్ వస్తాయని ఆశతో పీజీ జాయిన్ అయిపోయి పీజీ కంప్లీట్ అయిపోయిన వాళ్ళు పీజీ డబ్బులు రాక, గవర్నమెంట్ డబ్బులు అందక, కాలేజీలు ఆ డబ్బులు అందరితేనే తప్ప, ఫీజులు కడితే తప్ప విద్యార్థులకు సర్టిఫికెట్లు అందమని చెప్పేసి వాళ్ళ ఉద్యోగాలకు వెళ్ళడానికి లేక విద్యార్థులు ఖాళీగా పీజీ అయిపోయి కూడా ఇంట్లో ఖాళీగా ఉంటున్నారు. అందుకని మనం ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ గా గవర్నమెంట్ డిమాండ్ చేస్తుంది ఏంటంటే పీజీ విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ కావాలి.
బిగ్ బాస్ విన్నర్ పల్లవి ప్రశాంత్ ను పోలీసులు రిమాండ్కు తరలించారు. నిన్న గజ్వేల్లో ప్రశాంత్ ను జూబ్లీహిల్స్ పోలీసులు అరెస్ట్ చేసి హైదరాబాద్కు తీసుకొచ్చారు. దాదాపు ఆరు గంటల సేపు ఆయనను విచారించారు. అనంతరం నిన్న రాత్రి జడ్జి నివాసంలో ప్రశాంత్తో పాటు ఆయన సోదరుణ్ణి ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా వీరికి జడ్జి పద్నాలుగు రోజుల రిమాండ్ విధించారు.
రిమాండ్ విధించడంతో ప్రశాంత్, ఆయన సోదరుణ్ణి చంచల్గూడ జైలుకు పోలీసులు తరలించారు. జోగులాంబ గద్వాల జిల్లా అలంపూర్లో గత ఇరవై సంవత్సరాల నుండి విశ్వశాంతి హైస్కూల్ మరియు జూనియర్ కళాశాలను మురళీధర్ రెడ్డి వ్యవస్థాపకుల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. ఈ ఇరవై సంవత్సరాల కాలంలో హైస్కూల్ను నాసిరకం రేకులతో నిర్మాణం చేసి చుట్టూ ప్రహారీ గోడ నిర్మాణం లేకుండా నడుపుతున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు. జూనియర్ కళాశాలలో ఒకే చోట ఆడపిల్లలకు మగపిల్లలకు హాస్టల్ కలిగి ఉండడం విడ్డూరంగా ఉందన్నారు. ఈ హైస్కూల్లో అలాగే జూనియర్ కళాశాల సరైన వసతులు లేకుండా స్కూల్ నడపబడుతుందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. స్కూల్ కళాశాలలపై జిల్లా విద్యాధికారులు, జిల్లా కలెక్టర్ వెంటనే స్పందించి తగు చర్యలు తీసుకోవాలని విద్యార్థుల తల్లిదండ్రులు డిమాండ్ చేశారు. వచ్చే జనవరిలో వికారాబాద్లో జరగనున్న తబ్లీగీ జమాత్ సమావేశాలకు తెలంగాణ ప్రభుత్వం నిధులు మంజూరు చేసిందంటూ బీజేపీ ఎంపీ బండి సంజయ్ ఆరోపించారు. ఇస్లామిక్ సొసైటీ పేరిట పరిగి మండలంలో తబ్లీగీ జమాత్ నిర్వహించనున్న ఈ మీటింగ్లకు రెండు కోట్ల నలభై ఐదు లక్షల రూపాయలు నిధులు విడుదల చేయడం దారుణమన్నారు. ఇదంతా సీఎం రేవంత్ రెడ్డికి తెలిసే జరుగుతుందా అని బండి సంజయ్ ప్రశ్నించారు. రాష్ట్ర నిఘా విభాగం ఏం చేస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. తెలంగాణను తుకుడే తుకుడే గ్యాంగ్ ఏం చేయాలనుకుంటుందని మండిపడ్డారు. అయోధ్యలో రామమందిర ప్రారంభోత్సవానికి పెద్ద ఎత్తున ఏర్పాట్లు జరుగుతున్నాయి. శ్రీరాముల వారి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ ఏర్పాట్లకు సంబంధించి ప్రస్తుతం నూట ఎనిమిది అడుగుల పొడవున్న అగరబత్తి సిద్ధం చేస్తున్నారు. గుజరాత్లోని వడోదరలో ఈ అగరబత్తిని తయారు చేస్తున్నారు. ఇక జనవరి ఇరవై రెండున నిర్వహించనున్న ప్రారంభోత్సవానికి హాజరయ్యే అతిథులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అయోధ్యలో పెద్ద ఎత్తున మౌలిక వసతుల ఏర్పాట్లు చేస్తున్నారు. బులెటిన్లోని అప్డేట్లు మరోసారి చూద్దాం. నారాయణఖేడ్ మున్సిపల్ కమిషనర్కు వ్యతిరేకంగా కార్మికుల నిరసన, వేతనం పెంచాలని కార్మికుల డిమాండ్. జేఎన్ వన్ను ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలి కేంద్ర ఆరోగ్య మంత్రి. అన్ని రాష్ట్రాలకు హెచ్చరికలు జారీ చేసిన కేంద్ర ప్రభుత్వం. డ్రగ్స్ సప్లయర్స్ కస్టమర్లకు డీజీపీ రవిగుప్తా వార్నింగ్. హైదరాబాద్ సిటీని డ్రగ్స్ ఫ్రీ సిటీగా చేయాలన్న డీజీపీ. మహాలక్ష్మి ఆలయంలో చరణ్ దంపతుల ప్రత్యేక పూజలు, కుమార్తె క్లీంకారతో కలిసి అమ్మవారి దర్శనం. Satwik-Chirag జోడీకి khel ratna award, మహమ్మద్ షమీకి అవార్డు ప్రకటించిన కేంద్రం. విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ అమలు చేయాలి. కోనసీమ జిల్లా కొత్తపేటలో ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘం ధర్నా.
బిగ్ బాస్ విన్నర్ పల్లవి ప్రశాంత్ కు రిమాండ్, చంచల్గూడ జైలుకు తరలించిన పోలీసులు. సరి అయిన వసతులు లేని అలంపూర్లో ఓ కళాశాల, విద్యార్థుల నుండి అధిక ఫీజులు వసూలు చేస్తున్నారని తల్లిదండ్రుల ఆవేదన. తబ్లీగీ జమాత్కు తెలంగాణ ప్రభుత్వ నిధులు మంజూరు, బగ్గుమన్న బండి సంజయ్. అయోధ్య శ్రీరామ మందిరం ప్రారంభోత్సవానికి భారీ ఎత్తున ఏర్పాట్లు, కార్యక్రమం కోసం నూట ఎనిమిది అడుగుల పొడవున్న అగరబత్తి తయారీ. ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం.